మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
బీడ్స్ లో ఇటువంటి కలెక్షన్ ఇప్పటి వరకు చూసిండారు. చక్కగా కృష్ణ వచ్చాడు చూడండి, మెహందీ పాలిష్ ఒకటి వస్తుంది, కింద కూడా మోనాలిసా బీడ్స్ ఇట్లా పర్ల్స్ హ్యాంగింగ్ చేశారు. చాంద్బాలి లాగా కింద డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మెహందీ పాలిష్ లో ఇట్లా లాకెట్ వచ్చి టూ పీకాక్ డిజైన్స్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మనకి ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది, కింద కూడా బీడ్స్ చూడండి చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంబినేషన్ లో బీడ్స్ ఉంటాయి టూ లైన్స్ లో. ఎంతో బ్యూటిఫుల్ గా ఉందో విక్టోరియన్ లో చక్కగా రాధాకృష్ణ వచ్చేసి కింద కూడా బుట్ట వచ్చింది, దాని లోపల మళ్ళీ Mona Lisa beads. Ear rings చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. సింగిల్ లైన్ లో మధ్యలో అక్కడక్కడ పర్ల్స్. బాలాజీ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చక్కగా బాలాజీ స్టర్ట్స్. విక్టోరియన్ లోనే మనకి పెండెంట్ చూడండి ఎంత షైనీగా మెరుస్తుందో, విక్టోరియన్ పెండెంట్ లాగా వచ్చేసి వస్తుంది అనమాట. త్రీ లైన్స్ లో ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్. కింద అంతా చూసారా ఇట్లా బుట్ట లాగా వచ్చింది, కింద మళ్ళా మనకి చక్కగా పర్ల్స్ బీడ్స్ టూ లైన్స్ లో beautiful combination. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి మళ్ళీ Devi Bharati Impex దగ్గర నుంచి కొత్తగా వచ్చిన బీడ్స్ కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేసిన అండి. ఆల్రెడీ మన ఛానల్లో previous n number of videos అనేవి షేర్ చేస్తానే ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ అప్డేటెడ్ కలెక్షన్స్ కొత్త కొత్త డిజైన్స్ వస్తానే ఉంటది. ఈసారి మీకు బీడ్స్ అయితే చూపించాను. మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ఈవెన్ జ్యువెలరీలో ఎన్ని కలెక్షన్ కావాలన్నా ఆల్ వెరైటీస్ ఉంటాయి. కాంబో సెట్స్ కానీ, లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్ మనకి, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ ఉంటాయి, ఫింగర్ రింగ్స్ ఉంటాయి, గ్యారంటీ చైన్స్ ఉంటాయి, బ్యాంగిల్స్ ఉంటాయి, అన్ని రకాలు కూడా ఉంటాయి. సో డైరెక్ట్ మీకు హోల్సేలర్స్ ప్రైస్ నుంచే మీరు అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో నో రీటైల్ అండి. మినిమం మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఎక్కడికి కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఫొటోస్ కావాలన్నా వీడియో కాల్ కావాలన్నా కూడా చూపిస్తారు. సో ఈ రోజు వీడియోలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి, అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయి. సో ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేయాలి అనుకుంటే అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్ లోని మహావీర్ ప్లాజాలో గ్రౌండ్ ఫ్లోర్ లో షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ఇక్కడ డిజైన్స్ అయితే చూసినా కదా, చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని కూడా నేను వన్ బై వన్ ఒక్కొక్కటి మీకు డిస్ప్లేలో ఇట్లా పెట్టేసి సో నేను అన్ని కూడా చూపిస్తాను. ప్రైజెస్ అనేవి నేను ప్రతిదీ కూడా మెన్షన్ చేయనండి, జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు రీటైల్ గా మేము ప్రైజెస్ చెప్పేస్తే వాళ్ళు రీటైల్ గా ఎలా సేల్ చేసుకుంటారు. సో అందుకోసం జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా బీడ్స్ కలెక్షన్ అనేది చూసేద్దామండి. ఇందులో single line, two line, three line అన్ని ఉన్నాయి. సో ఫస్ట్ అయితే చూసినా కదా చక్కగా కృష్ణ వచ్చాడు చూడండి, మెహందీ పాలిష్ ఒకటి వస్తుంది, కింద కూడా మోనాలిసా బీడ్స్ ఇట్లా పర్ల్స్ హ్యాంగింగ్ చేశారు. అండ్ మనకి దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా చూడండి, కలర్ కాంబినేషన్స్ ప్రతి దాంట్లో అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ మాకు గాడ్స్ వద్దు, కొంచెం హెవీ సైజ్ పెండెంట్ ఉండాలి అనుకుంటే ఇది కూడా ప్రిఫర్ చేయొచ్చు. టూ లైన్స్ లో వస్తుంది.
అండ్ ఇందులో కూడా మీకు కలర్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా ఉంటదండి. అండ్ ప్రైజెస్ మెన్షన్ చేయలేదు అని చాలా మంది అడుగుతున్నాను, నేను దానికి గల రీజన్ కూడా ఇచ్చాను. సో రీటైలర్స్ చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, చక్కగా చాంద్బాలి లాగా కింద డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మెహందీ పాలిష్ లో ఇట్లా లాకెట్ వచ్చి టూ పీకాక్ డిజైన్స్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇందులో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు కూడా ఏంటంటే క్లారిటీ ఉంటది, అంటే ఏ ఐటమ్ మీరు ఆర్డర్ చేశారు, షాప్ వాళ్ళకి కూడా ఏ ఐటమ్ ఆర్డర్ చేశారని తెలుస్తుంది. హ్యాంగింగ్ లాగా కాకుండా ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ స్టర్ట్స్ మోడల్ లో వస్తాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చూడండి. మీకు ఒకే డిజైన్ లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇచ్చేస్తారండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక చక్క మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో మనకి ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది. కింద కూడా బీడ్స్ చూడండి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంబినేషన్ లో బీడ్స్ ఉంటాయి టూ లైన్స్ లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి విక్టోరియన్ కలెక్షన్ అండి. ఇది మొత్తం కూడా విక్టోరియన్ లో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా మీకు స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. Up to three thousand four thousand వరకు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మీకు ending price fifteen hundred rupees. So ఏం లేదండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇలాంటి ప్రైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో విక్టోరియన్ లో చక్కగా రాధాకృష్ణ వచ్చేసి కింద కూడా బుట్ట వచ్చింది, దాని లోపల మళ్ళీ Mona Lisa beads. Ear rings చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి కదా. ఇందులో దీనికి తగ్గట్టు కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. So next single line combination లో కావాలి, హెవీ సైజ్ వద్దనుకుంటే సింగిల్ లైన్ లో మధ్యలో అక్కడక్కడ పర్ల్స్ బాలాజీ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చక్కగా బాలాజీ స్టర్ట్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ విక్టోరియన్ లోనే మనకి పెండెంట్ చూడండి ఎంత షైనీగా మెరుస్తుందో, మధ్యలో అక్కడక్కడ నక్షి బాల్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్రాడ్ గా ఉన్నాయి. దీంట్లో కూడా colour combinations mint pink, mint green, dark green, maroon, purple ఇట్లా. అండ్ ఇది చూడండి లైట్ బ్రౌనిష్ కలర్ కాంబినేషన్ లో it with Balaji లాగా ఉన్నారనమాట. చాలా మంది అంటే కొంతమంది హెవీ సైజ్ పెండెంట్ ఇష్టపడతారు, కొంతమంది చిన్న సైజ్ పెండెంట్ కోరుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇయర్ రింగ్స్ అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కింద అంతా కూడా బుట్ట మోడల్ వచ్చి పైన స్టడ్ మాత్రం బాలాజీ వచ్చారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అండ్ హెవీ సైజ్ పెండెంట్ కావాలి అనుకుంటే చూడండి ఎంత బాగుందో, త్రీ లైన్స్ లో విక్టోరియన్ పెండెంట్ లాగా వచ్చేసి వస్తుంది అనమాట. త్రీ లైన్స్ లో ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్. చక్కగా ఇయర్ రింగ్స్ కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇంత హెవీదైనా కూడా నేను చెప్పిన ప్రైస్ రేంజ్ లోనే మీకు అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాము. ఇది అయితే నాకు బాగా నచ్చేసిందండి. చక్కగా వినాయక ఉన్నారు, కింద అంతా చూసారా ఇట్లా బుట్టలాగా వచ్చింది. కింద మళ్ళా మనకి చక్కగా పర్ల్స్ బీడ్స్ టూ లైన్స్ లో beautiful combination. And ear rings కూడా చూసారు కదా, సేమ్ పెండెంట్ స్టైల్లోనే ఇయర్ రింగ్స్ కూడా హైలైట్ చేశారు. చాలా బెస్ట్ ప్రైస్ లో ఉందండి. అంటే ఆల్రెడీ నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను మీకు మెన్షన్ చేశాను కదా, అదే ప్రైస్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇలా మీకు వినాయక వచ్చి ఇంకో డిఫరెంట్ పెండెంట్ కూడా చూడొచ్చు.
ఇంకో డిఫరెంట్ డిజైన్ అండి. ఇందులో కూడా కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూడండి, ఇది చాలా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ ట్రెండీ లాగా ఉంది. బీడ్స్ లో ఇటువంటి కలెక్షన్ ఇప్పటి వరకు చూసిండరు. ట్రెండ్ కి తగ్గట్టు చూసారా, పీకాక్ పీకాక్ మనకి పురి విప్పితే ఎలా ఉంటుందో సేమ్ పెండెంట్ కూడా యాజ్ it is అలానే స్టైల్లో ఉంది. అండ్ చక్కగా బీడ్స్ వచ్చాయి, టూ లైన్స్ లో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూడండి. మీకు ఒకటే డిజైన్ లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇచ్చేస్తారండి, కాకపోతే కొంచెం ముందు చెప్పాల్సింది అయితే ఉంటది. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది మనకి గాడ్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇది నచ్చింది మీకు త్రీ లైన్స్ లో కావాలి, లేదంటే టూ లైన్ అలా అనుకున్నా కూడా అన్న వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే మీకు మేకింగ్ అనేది చేపిస్తారు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది డిఫరెంట్, అంటే కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా ఉంటాయి మనకి చక్కగా ఎల్లో పింక్ అనేసి కూడా ఒక మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో విక్టోరియన్ పెండెంట్ లో చూడొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇది కూడా బెస్ట్ ప్రైస్ లో అవైలబుల్ ఉంది. ఫర్ సపోజ్ ఎవరైనా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఈ డిజైన్ ఉందండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసి అన్న వాళ్ళకి వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తారు. దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎంత మినిమం బిల్లింగ్ కూడా just five thousand rupees bill చేస్తే చాలు. హోల్సేల్ అనేది మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. సో చూసినా కదా, ఇది కూడా అంకర్స్ లాగా స్టోన్స్ లాగా వచ్చింది విక్టోరియన్ పెండెంట్ లో, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మింట్ పింక్ కాంబినేషన్ లో త్రీ లైన్స్ లో చక్కగా మనకి సీతారాముడు లక్ష్మణ్ లో పెండెంట్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది and with matching ear rings combination. And ఇంకొకటి కూడా చూడండి, ఇలాంటి కలెక్షన్స్ అసలు చూడాలి కానీ ఇంకా చాలా ఉన్నాయి. మనం వీడియోలో అయితే శాంపిల్ వరకు మాత్రమే చూపిస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా చూడండి, ఇది ఒకటి కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఇది చాలా బాగున్నాయి కలెక్షన్. ఈసారి సూపర్ అదిరిపోయినాయి. ఈ పెండెంట్ చూసుకుంటే నిజంగా అసలు హెవీగా చూడండి ఎంత బాగుందో. ఏదన్నా పార్టీస్ కి, పండగలకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా చాలా గ్రాండీగా ఉంటుంది. అసలు చూస్తేనే తెలుస్తుంది ఎంత హెవీగా ఉందో చక్కగా పీకాక్ స్టైల్లో. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దానికి తగ్గట్టు బ్యూటిఫుల్ కాంబినేషన్ లో వచ్చేసాయి. నెక్స్ట్ చూడండి, మింట్ పింక్ లో ఇందులో కూడా మీకు టూ లైన్స్ లాగా వచ్చేస్తుంది. ఇది ఒక డిఫరెంట్ సైజ్ పెండెంట్ చూసినా కదా, చక్కగా with matching ear rings. And next చూసుకుంటే ఇది ఒక డిఫరెంట్ బీట్స్ లో కలర్ కాంబినేషన్ చూడండి, చక్కగా లక్ష్మీదేవి వచ్చింది. ఆ కింద చూసారు అసలు ఎంత బాగుందో, బుట్ట మోడల్లో స్టోన్స్, మళ్ళీ మనకి పర్ల్స్ వచ్చినాయి, బీడ్స్ వచ్చినాయి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పెండెంట్ లాగా ఎలా అయితే హ్యాంగింగ్ బుట్టల్లాగా వచ్చినాయి, ఇయర్ రింగ్స్ కూడా సేమ్ యాస్టీస్ అలానే ఉన్నాయి. మనకి టూ లైన్ వద్దు త్రీ లైన్ వద్దు అనుకుంటే సింగిల్ లైన్ కాంబినేషన్ లో కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. మధ్యలో అక్కడక్కడ పర్ల్స్ కాంబినేషన్ వచ్చేసి, ఇందాకైతే మీకు బాలాజీ డిజైన్ లో చూపించాను. ఇది బాలాజీ విత్ గాడ్స్ వద్దు అనుకుంటే ఈ కాంబినేషన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా క్వాంటిటీ అనేది చూడండి ఎంత క్వాంటిటీ ఉందో, కలర్ కాంబినేషన్స్ క్వాంటిటీ. ఇంకా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ కేనండి. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు, మెహందీ పాలిష్ లో బుట్ట మోడల్ వచ్చి కింద హ్యాంగింగ్ టూ లైన్ లాగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఉంది.
And with matching ear rings చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బాగుందండి. ఇందులో కూడా చూడండి colours, designs. So next mint pink కాంబినేషన్లో ఇట్లా కొంచెం చాలా బాగుంది. ఇది కూడా హెవీ వద్దు అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ కూడా మీరైతే సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది మనకి వినాయకలోనే ఇంకొక డిఫరెంట్ పెండెంట్ అండి. ఇందాక వేరే డిజైన్ చూపించాను, ఇప్పుడు ఇంకొక డిజైన్. ఇయర్ రింగ్స్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ చాలా అంటే చాలా చాలా ఉన్నాయండి. ఇదైతే జస్ట్ ఇప్పుడే కొత్తగా వచ్చింది కాబట్టి అప్డేట్ కలెక్షన్స్ ఇప్పుడే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు, ఇది రాధాకృష్ణ. చూసారా ఎంత బాగుందో రాధాకృష్ణ ఇయర్ రింగ్స్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది చూడండి, వావ్, వైలెట్ కలర్ కాంబినేషన్ లో త్రీ లైన్ బీట్స్ లో చక్కగా మనకి రామ లక్ష్మణుడు సీతాదేవి వచ్చేసారు. ఇందులోనే మీకు ఫర్ సపోజ్ ఈ డిజైన్ నచ్చింది, వేరే కలర్ బీట్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇదిగో ఇదిగో. అండ్ నెక్స్ట్ చూసుకుందాము. అండ్ ఇందాక చూపించాను కదా, దాంట్లో ఇంకొక డిజైన్, జస్ట్ కొంచెం ఏంటంటే పెండెంట్ లో చేంజ్ అవుతుంది అంతే, డిజైన్ అంతే యాజ్ it is same ఉంటుంది. అండ్ ఇందులో డిజైన్స్ చూడండి ఎంత బాగుందో కదా, త్రీ లైన్స్ లో మిన్ పింక్ కాంబినేషన్ లో విత్ ఇయర్ రింగ్స్ కూడా చూసేద్దాం, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో చూడండి విక్టోరియన్ లో. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్. ఇలాంటి రకాలు చూడండి. ఇవన్నీ మనం ఏంటంటే వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలము, షాప్కి వచ్చేస్తే ఇంకా చాలా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ సింపుల్ గా కావాలి అనుకుంటే కృష్ణాలో చూడండి, కృష్ణ పెండెంట్ వస్తుంది, ఇది కూడా చూడండి. అండ్ ఇందులో కూడా మనకి ఇయర్ రింగ్స్ అండ్ బీట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ చాలా రకాలంటే చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా చూడండి విష్ణుమూర్తి లాగా మనకి ఇది ఒక డిఫరెంట్ సైజ్, ఇంకా ఇది ఓపెన్ కూడా చేయలేదు చూసారా. And next Balaji two lines లో వస్తుంది, బాలాజీ విత్ స్టోన్స్ లో విక్టోరియన్ పెండెంట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత క్యూట్ అండ్ స్వీట్ గా ఉన్నాయి. ఇది ఒక్కటి కాస్ట్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను, సో ఎందుకంటే మీకు కూడా ఐడియా రావాలని. Only for nine seventy rupees అండి, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. ఇంత హెవీ సైజ్ పెండెంట్ వచ్చింది, టూ లైన్స్ వచ్చింది, ఇదే ఇంత ప్రైస్ ఉందంటే ఇంకా హెవీ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. చాలా చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంటాయి, ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో వరకు. సో నెక్స్ట్ ఈ పెండెంట్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా చక్కగా చూడండి, గోల్డ్ లో వస్తాయండి డిజైన్స్. రాధాకృష్ణ కూడా చూసారా, ఇట్లా మనకి ఉయ్యాల ఊగుతున్నట్టు స్వింగ్ అవుతున్నట్టు ఆ డిజైన్ చూసారా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ యాస్టీస్ అలాంటి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇంకా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా రాధాకృష్ణలో ఒక డిజైన్, ఇందులో కలర్స్ డిజైన్స్ కావాలి అంటే. నెక్స్ట్ వినాయకాలో ఇంకొక డిజైన్.
ఆ నెక్స్ట్ మనకి గాడ్స్ వద్దు అనుకుంటే విక్టోరియన్ పెండెంట్ లోని ఈ కాంబినేషన్ లో తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, ఇది కూడా రాధాకృష్ణలో ఎంత బాగున్నాయో కదా చూడడానికి, చాలా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఇయర్ రింగ్స్ చూసారా, ఆ డిజైన్ అవన్నీ. ఇంకా చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ ఇందాక మీకు ఇంట్రడక్షన్ లో ఫస్ట్ చెప్పినట్టు పట్టీలు కావాలన్నా గ్యారంటీ చైన్స్ ఉంటాయి, బ్యాంగిల్స్ ఉంటాయి, బ్రాస్లెట్స్ ఉంటాయి, నెక్స్ట్ చెంపసవరాలు, విడిగా పెండెంట్స్, ఇట్లా చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఇంకోటి జస్ట్ సిల్వర్ లో ఇప్పుడే వచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, సిల్వర్ లో చక్కగా రెడ్, ఇందులో కలర్స్ అన్ని డిజైన్స్ చూసారు కదా. ఇందులో మీకు రేంజ్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ ఫిఫ్టీ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సేమ్ డిజైన్ లో మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా కూడా చూడండి. అసలు కలర్స్ చూసారా, డిజైన్స్ ఎంత బాగున్నాయి. Just five fifty to thousand fifty, ఎంత హెవీ సైజ్ అయినా కూడా. ఇది చూడండి ఎంత హెవీగా ఉందో మీకు, అయినా కూడా థౌజండ్ ఫిఫ్టీ లోపలే వచ్చేస్తుంది. ఈ డిజైన్స్ అన్ని కావాలంటే అన్నకి వాట్సాప్ చేసినా కూడా మీకు ఫొటోస్ అనేవి సెండ్ చూపిస్తారు, లేదంటే వీడియో కాల్ ద్వారా కూడా చూపిస్తారు. సిల్వర్ లో అండి ఇవన్నీ. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత హెవీ సైజ్ చూడండి, ఇట్లా సింప్లీ ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, చూసారా టూ లైన్స్ లో ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, రేంజ్ మళ్ళీ అడగద్దు, five fifty to thousand fifty ఆ రేంజ్ లో అయితే ఉంటది. ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా డ్రెస్సెస్ మీదకి, సింపుల్ సింపుల్ శారీస్ మీదకి చాలా beautiful collection. And next only silver combination లో కావాలి అనుకుంటే హెవీ సైజ్ బ్రైడల్స్ కూడా బాగా యూస్ అవుతుంది అండి. ఇది క్వాంటిటీ అనేది చూడొచ్చు మీరు ఇక్కడ. మాక్సిమం ఇది మీకు టూ థౌజండ్ ఉంటుందండి ఓన్లీ హోల్సేల్ లోనే, కానీ ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్ లో అనేది అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ఇంకా కొంచెం అంత హెవీ వద్దనుకుంటే సింపుల్ గా కూడా ఇదిగో సేమ్ డిజైన్ లో కలర్స్, స్టోన్స్ లో కలర్స్ అన్నమాట. అండ్ ఇంకా ఒక డిజైన్ కూడా ఉంది. సో మల్టీ కలర్స్ లో కావాలి అనుకుంటే multi colours, and single colour combinations లో కావాలంటే సింగిల్ కలర్ కాంబినేషన్. రేంజ్ మాత్రం five fifty to thousand fifty. ఇంకా చాలా కలెక్షన్ మీకు చూపించాల్సింది అయితే ఉంది, కాకపోతే వీడియో ఎప్పుడు కూడా మేము షార్ట్ అండ్ స్వీట్ గా చేసేస్తాం కాబట్టి జస్ట్ శాంపిల్ గానే చూపించాము. దీంట్లో మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ లో మీకు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ జ్యువెలరీతో పాటు మీకు ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన కలెక్షన్ కావాలన్నా కూడా సేమ్ ఇదే షాప్ ఉందండి అన్న వాళ్ళది. రెండు కలిపి మీరు హ్యాపీగా బిల్ చేసుకుంటా అన్నా కూడా మీ చాయిసెస్. మినిమం పర్చేస్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి, only for wholesale. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.